లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతాను, నాతో పాటు మీరు చదవండి.
లూకా ఇరవై మూడవ అధ్యాయం నలభై వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతాను.
Luke gospel chapter twenty three verse forty two some verse.
Luke Gospel chapter twenty three verse forty two.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను.
మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను.
అందుకాయన వానితో, నేడే నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకు ఆయన వానితో, నేడే నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పు.
లూకా సువార్త ఇరవై మూడు నలభై వచనం నుంచి మనం చదివినట్లుగా, అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
లూకా సువార్త ఇరవై మూడు నలభై వచనం నుంచి మనం చదివినట్లుగా, అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నామనెను.
మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నామనెను.
అందుకు ఆయన వానితో కూడా, నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకు ఆయన వానితో కూడా, నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి వాక్యముతో మనల్ని బలపరుచును గాక.
దేవుడి వాక్యముతో మనల్ని బలపరుచును గాక.
ప్రియ దేవుని బిడ్డలారా, సమయంలో ప్రభు సన్నిధికి చేరి వచ్చిన మనందరితో కూడా దేవుడు మాట్లాడడానికి ఎంతగానో సంసిద్ధంగా ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయంలో ప్రభు సన్నిధికి చేరువచ్చిన మనందరితో కూడా దేవుడు మాట్లాడడానికి ఎంతగానో సంసిద్ధంగా ఉన్నాడు.
ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక.
ఆత్మ చెప్పు మాటలు చెవి గలవాడు వినుగాక.
ఎవరు చెప్పే మాటలు?
ఎవరు చెప్పే మాటలు? ఎవరు చెప్పే మాటలు?
ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు.
ఆత్మ చెప్పు మాటలు చెవి గలవాడు.
మనందరికీ చెవులు ఉన్నాయా?
మనందరికి చెవులు ఉన్నాయా?
ఒకసారి చెక్ చేసుకోండి.
చెక్ చేసుకోండి.
ఏమన్నా దూది లేదంటే ఏమన్నా గుబులు ఎక్కువ చెవుడు ఏమన్నా వచ్చిందేమో చూసుకోండి ఒకసారి.
ఏమన్నా దూది లేదంటే ఏమన్నా ఎక్కువ చెవుడు ఏమన్నా వచ్చిందేమో చూసుకోండి ఒకసారి.
బాగా వినాలా.
బాగా వినాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు ఇద్దరు నేరస్తులను సిలువ వేయబడ సిలువ వేయడం జరిగింది.
యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు ఇద్దరు నేరస్తులను సిలువ వేయబడ సిలువ వేయడం జరిగింది.
అందులో ఒక నేరస్తుడు మాట్లాడుతున్న మాట, నీవు నిజంగా దేవుడు అయితే నిన్ను రక్షించుకో అనేటువంటి మాటలను మరి మనం చూస్తూ ఉంటాం.
అందులో ఒక నేరస్తుడు మాట్లాడుతున్న మాట, నీవు నిజంగా దేవుడు అయితే నిన్ను రక్షించుకో అన్నటువంటి మాటలను మరి మనం చూస్తూ ఉంటాం.
కానీ రెండో వాడు మాట్లాడుతున్న మాటను ఈరోజు నేను మీతో ప్రసంగం చేయాలని ఆశపడుతున్నా.
కానీ రెండో వాడు మాట్లాడుతున్న మాటను ఈరోజు నేను మీతో ప్రసంగం చేయాలని ఆశపడుతున్నా.
ఎవరి మాట?
ఎవరి మాట?
ఎవరి మాట?
ఎవరి మాట?
రెండో వాని మాట.
రెండో వాని మాట.
మొదటి మాట వదిలేయండి, మొదటి మాట మనం చూద్దాం, రెండో వాని మాట రెండో వాంది చూద్దాం.
మొదటి మాట వదిలేయండి, మొదటి మాట మనం చూద్దాం. రెండో వాని మాట రెండో వాడిని చూద్దాం.
మొదటి కొద్దిసేపు వదిలేసి రెండో వాంది మనం కొద్దిసేపు ధ్యానం చేద్దాం.
మొదటి కొద్దిసేపు వదిలేసి రెండో వాడిని మనం కొద్దిసేపు ధ్యానం చేద్దాం.
అయితే రెండో వాడు వాని గద్దించి, నీవు ఆ శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
అయితే రెండో వాడు వాని గద్దించి, నీవు ఆ శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? దేవునికి భయపడవా?
ఈ రెండో వానికి చాలా బాగా తెలుసు ఏంటంటే, ఆ శిలువలో ఉన్నటువంటి వ్యక్తి దేవుడని.
ఈ రెండో వానికి చాలా బాగా తెలుసు ఏంటంటే, ఆ శిలువలో ఉన్నటువంటి వ్యక్తి దేవుడని.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ శిలువలో ఉన్న వ్యక్తి దేవుడని ఈ రెండో అతనికి బలు పెరిగింది, జ్ఞానోదయం అయిపోయింది, ఐడియా వచ్చేసింది.
ఆ శిలువలో ఉన్న వ్యక్తి దేవుడని ఈ రెండో అతనికి బలు పెరిగింది, జ్ఞానోదయం అయిపోయింది, ఐడియా వచ్చేసింది.
ఇంకా అందుకంటా ఉన్నాడు, గద్దిస్తా ఉన్నాడు, ఒరే నువ్వు కొంచెంసేపు నోరు మూసుకుంటే బాగుంటుంది, ఇంకా చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నావు యేసుప్రభు దగ్గర నువ్వు,
ఇంకా అందుకంటా ఉన్నాడు, గద్దిస్తా ఉన్నాడు, ఒరే కొంచెంసేపు నోరు మూసుకుంటే బాగుంటుంది, ఇంకా చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నావు యేసు ప్రభు దగ్గర నువ్వు, యేసు ప్రభు దగ్గర మనం చేసిన తప్పులకు, మనం చేసిన నేర నేర నేరాలకు ఏ తప్పు చేయని యేసయ్య మన కోసం సిలువలో వేలాడబడతా ఉంటే భయం లేదా నీకు భయం లేదా అని ఆ రెండో వాడు మొదటి వాడిని ఏం చేస్తా ఉన్నాడు?
మనం చేసిన తప్పులకు, మనం చేసిన నేర నేర నేరాలకు ఏ తప్పు చేయని యేసయ్య మన కోసం సిలువలో వేలాడబడతా ఉంటే నీకు భయం లేదా అని ఆ రెండో వాడు మొదటి వాడిని ఏం చేస్తా ఉన్నాడు? గద్దిస్తా ఉన్నాడంట.
గద్దిస్తా ఉన్నాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
చేతులు పైగా చెప్దాం ఒకసారి, హల్లెలూయా.
చేతులు పైకి ఒకసారి హల్లెలూయా.
రెండో వాడు ఏం చేస్తున్నాడు? మొదటి వాడిని గద్దిస్తా ఉన్నాడు.
రెండో వాడు ఏం చేస్తున్నాడు? మొదటి వాడిని గద్దిస్తా ఉన్నాడు.
ఎందుకు?
ఎందుకు?
వాడికి భయం లేదు.
వాడికి భయం లేదు.
దేవునితో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు.
దేవునితో ఏది పడితే అది మాట్లాడుతా ఉన్నాడు.
నువ్వు దేవునివి కదా, నిన్ను నువ్వు రక్షించుకోలేవా, నిన్ను నువ్వు కాపాడుకోలేవా, మమ్మల్ని కూడా కాపాడలేవా అనేటువంటి మాటలను మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం.
నువ్వు దేవునివి కదా, నిన్ను నువ్వు రక్షించుకోలేవా, నిన్ను నువ్వు కాపాడుకోలేవా, మమ్మల్ని కూడా కాపాడలేవా అనేటువంటి మాటలను మనం అక్కడ గమనిస్తా ఉన్నాం.
కానీ రెండో వాడు ఎంతగానో భయపడతా ఉన్నాడు, దేవుడు నా మధ్యలో ఉన్నాడని.
కానీ రెండో వాడు ఎంతగానో భయపడతా ఉన్నాడు, దేవుడు నా మధ్యలో ఉన్నాడని.
సిలువలో యేసయ్య ఎక్కడున్నాడు?
సిలువలో యేసయ్య ఎక్కడున్నాడు?
సెంటర్లో ఉన్నాడు ఆయన.
సెంటర్లో ఉన్నాడు ఆయన.
ఎక్కడున్నాడు ఆయన? సిలువలో సెంటర్, మధ్యలో, అటుపక్క ఇటుపక్క.
ఎక్కడున్నాడు ఆయన? సిలువలో సెంటర్, మధ్యలో, అటుపక్క ఇటుపక్క.
అయితే ఈ రెండో వానికి భయం కలుగుతూ ఉంది.
అయితే ఈ రెండో వానికి భయం కలుగుతా ఉంది.
భయం ఉంది ఎందుకంటే ఏ పాపం ఎరుగని దేవునితో,
భయం ఉంది, ఎందుకంటే ఏ పాపం ఎరుగని దేవునితో,
అసలు తప్పిదములు చేయనటువంటి యేసుతో సిలువ వే వేస్తున్నారని వీడు చచ్చిపోయేదానికి బాధ లేదు, యేసయ్యకు సిలువ వేస్తున్నారని బాధపడుతున్నాడు అనమాట.
అసలు తప్పిదములు చేయనటువంటి యేసుతో సిలువ వేస్తున్నారని వీడు చచ్చిపోయేదానికి బాధ లేదు, యేసయ్యకు సిలువ వేస్తున్నారని బాధపడుతున్నాడు అనమాట.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అదే మీరు గమనించాలి.
అదే మీరు గమనించాలి.
అక్కడ ఏమనుంది?
అక్కడ ఏమనుంది?
అక్కడ నాలుగు నలభై ఒకటి, మనమైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని, ఏ తప్పిదము ఈయన చేయలేదని.
అక్కడ నాలుగు నలభై ఒకటి, మనమైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని, ఏ తప్పిదము ఈయన చేయలేదని.
ఎవడు చెప్తున్నాడు ఈ మాట?
ఎవరు చెప్తున్నాడు ఈ మాట?
ఎవరు చెప్తున్నారు ఈ మాట?
ఎవరు చెప్తున్నారు ఈ మాట?
న్యాయవంతుడు చెప్తున్నాడా?
న్యాయవంతుడు చెప్తున్నాడా?
ఒక నేరస్తుడి నోట్లో నుంచి వచ్చుచున్న మాట ఇది.
ఒక నేరస్తుడి నోట్లో నుంచి వచ్చిన మాట ఇది.
ఏమని?
ఏమని?
మనకైతే ఇది కరెక్ట్రా, కానీ ఈయన ఏ తప్పిదం చేయలేదే, ఈయనకు ఈ శిక్ష వేయడము తగునా
మనకైతే ఇది కరెక్టరా, కానీ ఈయన ఏ తప్పిదం చేయలేదే, ఈయనకి శిక్ష వేయడము తగునా తగునా అని ఒక నేరస్తుని నోటిలో నుంచి వచ్చిన మాట చూడండి ఈ మాట.
అని ఒక నేరస్తుని నోటిలో నుంచి వచ్చుచున్న మాట చూడండి ఈ మాట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎంత వేదన పడుతున్నాడు ఈ రెండవ వాడు.
ఎంత వేదన పడుతున్నాడు ఈ రెండవ వాడు.
ఏదో దేవుణ్ణి మెప్పుగోరి, దేవుణ్ణి ఏదో పొగిడేసి, దేవుణ్ణి ఏదో ఒక ఐదు మాటలు మాట్లాడి గాల్లో ఎగిరించి పరలోకాన్ని పోదాం అనుకోలే.
ఏదో దేవుని మెప్పుగోరి, దేవుని ఏదో పొగిడేసి, దేవుని ఏదో ఒక ఐదు మాటలు మాట్లాడి గాల్లో ఎగిరించి పరలోకాన్ని పోదాం అనుకోలే. పరలోకాన్ని పోదాం అనుకోలే.
ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు.
స్టేట్మెంట్ పాస్ చేశాడు.
ఏంటంటే ఇతనిలో ఏ తప్పు లేదు అనేటువంటి స్టేట్మెంటు ఒక నేరస్తుని నోట్లో నుంచి వచ్చిందంటే మీరు ఆలోచన చేయండి.
ఏంటంటే ఇతనిలో ఏ తప్పు లేదు అనేటువంటి స్టేట్మెంట్ ఒక నేరస్తుని నోట్లో నుంచి వచ్చిందంటే మీరు ఆలోచన చేయండి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సామాన్యంగా నేరస్తులు
సామాన్యంగా నేరస్తులు నేరస్తులు తప్పంతా వాళ్ళ మీద వేసుకుంటారా?
తప్పంతా వాళ్ళ మీద వేసుకుంటారా? ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
పక్కన వాళ్ళ మీద చెప్తారు, వాళ్ళ మీద చెప్తారు, వాళ్ళ మీద చెప్తారు.
పక్కన వాళ్ళ మీద చెప్తారు, వాళ్ళ మీద చెప్తారు, వాళ్ళ మీద చెప్తారు.
ఏంద్రా నేను ఊరికి నీతో పాటు కూర్చొని ఉన్నా కదరా నాయన, నా మీద కూడా నింద మోపుతావేంద్రా నువ్వు?
ఏంద్రా నేను ఊరికి నీతో పాటు కూర్చొని ఉన్నా కదరా నాయన, నా మీద కూడా నింద మోపుతావేంద్రా నువ్వు?
ఎన్ని ఏమిలే, నేను పోతే నువ్వు రావాల్సిందే.
ఎన్ని ఏమిలే, నేను పోతే నువ్వు రావాల్సిందే.
కానీ ఈ నేరస్తుని బాధ ఏంటంటే, ఒక నీతిమంతుని పట్టుకొని సిలువ వేస్తున్నారే అని, ఏ తప్పిదములు చేయనటువంటి యేసును సిలువలో వేలాడదీస్తున్నారని ఎంతో మనోవేదన చెందుతా ఉన్నాడు ఈ రెండవ వాడు.
కానీ ఈ నేరస్తుని బాధ ఏంటంటే, ఒక నీతిమంతుని పట్టుకొని సిలువ వేస్తున్నారే అని, ఏ తప్పిదములు చేయనటువంటి యేసును సిలువలో వేలాడదీస్తున్నారని ఎంతో మనోవేదన చెందుతా ఉన్నాడు ఈ రెండవ వాడు.
అందుకే మొదటి వాడిని గద్దించినాడు, రే బుద్ధి లేనోడా, నోరు మూసుకుంటే బాగుంటుంది, ఇంకా ఇది మనకు న్యాయం.
అందుకే మొదటి వాడిని గద్దించినాడు, రే బుద్ధి లేనోడా నోరు మూసుకుంటే బాగుంటుంది, ఇంకా ఇది మనకు న్యాయం.
ఈ సిలువలో వేలాడడం అనేది, సావడం అనేది మనం చేసిన తప్పులకు, మనం చేసిన నేరాలకు ఇది న్యాయం.
ఈ సిలువలో వేలాడడం అనేది, సావడం అనేది మనం చేసిన తప్పులకు, మనం చేసిన నేరాలకు ఇది న్యాయం.
కానీ ఏ తప్పు చేయని యేసయ్యకి ఇది చేయడం తప్పురా నాయనా, నువ్వు గమ్మునుంటే బాగుంటుందని గద్దిస్తూ ఉన్నాడు.
కానీ ఏ తప్పు చేయని యేసయ్యకి ఇది చేయడం తప్పురా నాయనా, గమ్మునుంటే బాగుంటుందని గద్దిస్తా ఉన్నాడు.
ఆ ఎర్రటి ఎండలో యేసుక్రీస్తు ప్రభుతో పాటి ఈ ఇద్దరు వేలాడబడతా ఉన్నారు.
ఆ ఎర్రటి ఎండలో యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఈ ఇద్దరు వేలాడబడతా ఉన్నారు.
కానీ ఒకడేమో పశ్చాత్తాపం లేదు, మరొకనికేమో బాధగా ఉంది, పశ్చాత్తాపం ఉంది.
కానీ ఒకడేమో పశ్చాత్తాపం లేదు, మరొకరికేమో బాధగా ఉంది, పశ్చాత్తాపం ఉంది.
అందుకే యేసు వైపు చూసి ఒక మాట అంటా ఉన్నాడు.
అందుకే యేసు వైపు చూసి ఒక మాట అంటా ఉన్నాడు.
ఏమని ఏమని అంటున్నాడు?
ఏమని ఏమనంటున్నాడు?
నలభై రెండవ వచనం, ఆయనను చూచి, యేసయ్య వైపు చూచినాడు.
నలభై రెండవ వచనం, ఆయనను చూచి, యేసయ్య వైపు చూచినాడు.
ఇప్పుడు ఆయనను చూచి, ఆ యేసు నీవు నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమా నేను.
ఇప్పుడు ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమా నేను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన రాజ్యము,
ఆయన రాజ్యము, ఆయన రాజ్యము, ఆయన రాజ్యంలో ఉండాలని ఈ నేరస్తుడు ఆశపడతా ఉన్నాడు.
ఆయన రాజ్యంలో ఉండాలని ఈ నేరస్తుడు ఆశపడతా ఉన్నాడు. ఆలోచన చేయండి, నేరస్తులు అసలు మంచి చోట ఉండగలుగుతారా?
ఆలోచన చేయండి, నేరస్తులు అసలు మంచి చోట ఉండగలుగుతారా?
మంచి స్నేహితులతో సంబంధం పెట్టుకోగలుగుతారా?
మంచి స్నేహితులతో సంబంధం పెట్టుకోగలుగుతారా?
ఏమా నేరస్తులు ఎవరితో ఉంటారు?
ఏమో నేరస్తులు ఎవరితో ఉంటారు?
నేరాలు చేసే వాళ్ళతోనే ఉంటారు.
నేరాలు చేసే వాళ్ళతోనే ఉంటారు.
పాపాత్ముడు పాపినే ప్రేమిస్తాడు కానీ మంచివాణ్ణి ప్రేమిస్తాడా?
పాపినే ప్రేమిస్తాడు కానీ మంచివాడిని ప్రేమిస్తాడా?
ప్రేమించడు.
ప్రేమించడు.
కానీ ఇక్కడ చూస్తే ఈ రెండో వాడు యేసు పడుతున్న వేదన చూసి, యేసు పడుతున్న ప్రసవ వేదన చూసి,
కానీ ఇక్కడ చూస్తే ఈ రెండో వాడు యేసు పడుతున్న వేదన చూసి, యేసు పడుతున్న ప్రసవ వేదన చూసి
యేసయ్యకు శిలలు కొట్టడము చూశారు, యేసయ్యకు తలలో ముళ్ళ కిరీటం పెట్టడం కల్లార చూస్తూ ఉన్నాడు, యేసయ్యకు పక్కలో బల్లెపోటు పొడిచేది కల్లార చూస్తూ ఉన్నాడు.
యేసయ్యకు శిలలు కొట్టడము చూశారు, యేసయ్యకు తలలో ముళ్ళ కిరీటం పెట్టడం కల్లారా చూస్తా ఉన్నాడు, యేసయ్యకు పక్కలో బల్లెపోటు పొడిచేది కల్లారా చూస్తా ఉన్నాడు.
యేసయ్యను వేధించిన ప్రతి వేదన ఈ రెండో వాడు కల్లార చూచి బాధపడతా ఉన్నాడు.
యేసయ్యను వేధించిన ప్రతి వేదన ఈ రెండో వాడు కల్లారా చూచి బాధపడతా ఉన్నాడు.
ఏమన్నంటే, యేసయ్య ఇది నాకు రావాల్సిన దెబ్బలు నువ్వు అనుభవిస్తా ఉన్నావు, నాకు రావాల్సిన వేదన నువ్వు అనుభవిస్తా ఉన్నావు, నాకు రావాల్సిన కష్టము నువ్వు అనుభవిస్తా ఉన్నావు, నాకు పడాల్సిన మేకులు నీకు పడతా ఉన్నాయి, నాకు పెట్టాల్సిన ముళ్ళ కిరీటం నీకు పెడతా ఉన్నారు అని ఈ రెండో వాడు తన్ను తన పాపమును ఒప్పుకుంటా ఉన్నాడు.
ఏమన్నంటే, యేసయ్యా ఇది నాకు రావాల్సిన దెబ్బలు నువ్వు అనుభవిస్తా ఉన్నావు, నాకు రావాల్సిన వేదన నువ్వు అనుభవిస్తా ఉన్నావు, నాకు రావాల్సిన కష్టము నువ్వు అనుభవిస్తా ఉన్నావు, నాకు పడాల్సిన మేకులు నీకు పడతా ఉన్నాయి, నాకు పెట్టాల్సిన ముళ్ళ కిరీటం నీకు పెడతా ఉన్నారు అని ఈ రెండో వాడు తన తన పాపమును ఒప్పుకుంటా ఉన్నాడు.
ఇక్కడ పశ్చాత్తాపడతా ఉన్నాడు.
ఇక్కడ పశ్చాత్తాపడతా ఉన్నాడు.
ఇక్కడ యేసయ్యా నన్ను నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో.
ఇక్కడ యేసయ్యా రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక పాపిని రక్షించిన యేసయ్య,
ఒక పాపిని రక్షించిన యేసయ్య, రక్షించిన యేసయ్య, వేలాడబడుతున్నటువంటి యేసయ్య తన చివరి ప్రాణం పోతున్నప్పటికీ కూడా ఆ నేరస్తులలో ఒకరిని ఒకరిని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి అతనిలో రక్షణ అనుభవాన్ని దేవుడు పుట్టించినాడు.
శిలువలో వేలాడబడుతున్నటువంటి యేసయ్య తన చివరి ప్రాణం పోతున్నప్పటికి కూడా ఆ నేరస్తులలో ఒకని ఒకరిని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి అతనిలో రక్షణ అనుభవాన్ని దేవుడు పుట్టించినాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు.
ఎంత గొప్ప దేవుడు మన దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నశించిపోతున్న వారిని వెతికి వెతికి రక్షించే దేవుడు శిలువ మీద ఉన్నప్పటికీ కూడా తన డ్యూటీ మర్చిపోలే.
నశించిపోతున్న వారిని వెతికి వెతికి రక్షించే దేవుడు శిలువ మీద ఉన్నప్పటికీ కూడా తన డ్యూటీ మర్చిపోలే.
తన డ్యూటీ మర్చిపోలే.
సెలవు మీద ఉన్నా కూడా ఏసై డ్యూటీ ఏం డ్యూటీ?
సెలవు మీద ఉన్నా కూడా ఏసై డ్యూటీ ఏం డ్యూటీ?
ఏమ్మా ఏసై పని ఏంది?
ఏమ్మా ఏసై పని ఏంది?
ఏసై ఎందుకు ఈ లోకానికి వచ్చాడు?
ఏసై ఎందుకు లోకానికి వచ్చాడు?
నశించిన దానిని వెదికి రక్షించుటకు.
నశించిన దానిని వెతికి రక్షించుటకు. వెతికి రక్షించుటకు.
ఈ దొంగలు ఇద్దరు, ఒకడు నశించిపోతున్నాడు అహంకారముతో, వెర్రి మాటలతో, ఎక్కిరింపులతో.
ఈ దొంగలు ఇద్దరు, ఒకడు నశించిపోతున్నాడు, ఒకడు నశించిపోతున్నాడు అహంకారముతో, వెర్రి మాటలతో, వెర్రి మాటలతో, ఎక్కిరింపులతో.
వాడు చచ్చిపోయేదానికంటే పక్కనోడు ఏసై చచ్చిపోతుంటే వాడు ఎక్కిరిస్తా ఉన్నాడు.
వాడు చచ్చిపోయేదానికంటే పక్కనోడు ఏసై చచ్చిపోతుంటే వాడు ఎక్కిరిస్తా ఉన్నాడు. వాడు ఎక్కిరిస్తా వానికి వాడు చేసిన నేరాలకు పాపం అనిపించడములా, వాడు నేరాలు ఒప్పుకోవడములా, నాకు ఇంకా చేసిన ఎన్నో కాలం చేసిన కష్ట ఎన్నో నేరాలు చేసినా నాకు లాస్ట్కి గతి పట్టిందని వాడు గమ్మున ఉన్నాడు.
వానికి వాడు చేసిన నేరాలకు పాపం అనిపించడములా, వాడు నేరాలు ఒప్పుకోవడములా, నాకు ఇంకా చేసిన ఎన్నో కాలం చేసిన కష్ట ఎన్నో నేరాలు చేసినా నాకు లాస్ట్కి గతి పట్టిందని వాడు గమ్మున ఉన్నాడు. కానీ ఇటుపక్కోడు ఎంతగా ఆలోచన చేస్తున్నాడు, ఎంత భక్తి చేస్తూ ఉన్నాడు, ఎంత పశ్చాత్తాపముతో వేదనతో అడుగుతా ఉన్నాడు యేసయ్యని, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో.
కానీ ఇటుపక్కోడు ఎంతగా ఆలోచన చేస్తున్నాడు, ఎంత భక్తి చేస్తా ఉన్నాడు, ఎంత పశ్చాత్తాపముతో వేదనతో అడుగుతా ఉన్నాడు యేసయ్యని, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసు.
మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఈ ఈయన యేసుక్రీస్తు ప్రభువారు తను చనిపోయే చివరి క్షణం వరకు నీ గురించి ఆలోచన చేశాడు ఆయన.
ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఈయన యేసుక్రీస్తు ప్రభు వారు తను చనిపోయే చివరి క్షణం వరకు నీ గురించి ఆలోచన చేశాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ గురించి ఆలోచన చేశాడు ఆయన.
ఆలోచన చేశాడు ఆయన.
లేదంటే నిజంగా ఈ వల్ల వీడు వీడు అన్నట్టు, ఈ నేరస్తుడు అన్నట్టు ఆయన సిలువ తప్పించుకోవడం పెద్ద కథ కాదు, ఆ మేకులు ఊడవీక్కోవడం పెద్ద కథ కాదు కదా.
లేదంటే నిజంగా ఈ వల్ల వీడు అన్నిటి నేరస్తుడు అన్నట్టు ఆయన సిలువ తప్పించుకోవడం పెద్ద కథ కాదు, ఆ మేకులు ఊడవీక్కోవడం పెద్ద కథ కాదు కదా.
ఆయన అనుకుంటే మళ్ళా నిత్య యవ్వనముగా ఉండగలుగుతాడు కదా, అవునా కాదా?
ఆయన అనుకుంటే మళ్ళా నిత్య యవ్వనముగా ఉండగలుగుతాడు కదా, అవునా కాదా?
కుష్ఠరోగి ఏమైంది? కుష్ఠరోగం ఉన్నవానికి మళ్ళా దేహం అంతా ఎట్టొచ్చింది వానికి?
కుష్ఠరోగి ఏమైంది? కుష్ఠరోగం ఉన్నవానికి దేహం అంతా ఎట్టొచ్చింది వానికి?
మళ్ళా పసిపిల్లోని మాదిరి మృదువుగా ఉన్నాడంట.
మళ్ళా పసిపిల్లోని మాదిరి మృదువుగా ఉన్నాడంట, మృదువుగా ఉన్నాడంట.
సేన రెండు వేల దయాలు పట్టినాడు.
సేన రెండు వేల దయ్యాలు పట్టినాడు.
యేసు ప్రభు తాకగానే ఏమైనాడు?
యేసు ప్రభు తాకగానే ఏమైనాడు?
హీరో మాదిరి ఉన్నాడంట.
హీరో మాదిరి ఉన్నాడంట.
మరి ఏసై అనుకుంటే మళ్ళా హీరో మాదిరి మారలేడా?
మరి యేసయ్య అనుకుంటే మళ్ళా హీరో మాదిరి మారలేడా? హీరో మాదిరి మారలేడా?
మారగలుగుతాడు. కానీ ఆయన సిలువలో చివరి క్షణం వరకు నీకోసం ఆలోచన చేసి నీకోసం వేదన పడ్డాడు.
మారగలుగుతాడు. కానీ ఆయన సిలువలో చివరి క్షణం వరకు నీకోసం ఆలోచన చేసి నీకోసం వేదన పడ్డాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఈ నేరస్తుడు ఆ వేదన చూసి తన తన పాపములను, తన తన నేరాలను అక్కడ ఒప్పుకొని యేసు వైపు చూచినాడంట.
అందుకే ఈ నేరస్తుడు ఆ వేదన చూసి తన తన పాపములను, తన తన నేరాలను అక్కడ ఒప్పుకొని యేసు వైపు చూచినాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి వైపు చూచాడంట?
ఎవరి వైపు చూచాడంట?
యేసు వైపు చూచాడు.
యేసు వైపు చూచాడు. యేసు వైపు చూచాడు.
యేసు వైపు చూచినటువంటి ఈ నేరస్తుడు, రిమెంబర్ మీ, నన్ను జ్ఞాపకం చేసుకో,
యేసు వైపు చూచినటువంటి ఈ నేరస్తుడు, రిమెంబర్ మీ, నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో, don't forget me, నన్ను మర్చిపోవద్దు నువ్వు, నన్ను మర్చిపో, నీ రాజ్యంలో నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఎంత మంచి మార్కులు కొట్టేసాడు యేసయ్య దగ్గర.
don't forget me, నన్ను మర్చిపోవద్దు నువ్వు, నీ రాజ్యంలో నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఎంత మంచి మార్కులు కొట్టేసినాడు యేసయ్య దగ్గర. ఈరోజు మనం ఎంతోమంది నేరాలు చేస్తున్నాం, పాపాలు చేస్తున్నాం, అతిక్రమం చేస్తున్నాం, ఇంకా యేసు వైపు మనం చూడలేకపోతా ఉన్నాం.
ఈరోజు మనం ఎంతో మంది నేరాలు చేస్తున్నాం, పాపాలు చేస్తున్నాం, అతిక్రమం చేస్తున్నాం, ఇంకా యేసు వైపు మనం చూడలేకపోతున్నాం.
చూడండి, అదే అధ్యాయంలో ఒక మాట ఉంటుంది చూడండి, ముప్పై ఐదో వచనం, ఇరవై మూడు ముప్పై ఐదు.
అదే అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ముప్పై ఐదో వచనం, ఇరవై మూడు ముప్పై ఐదు.
ప్రజలు నిలబడి చూచుచుండిరి, అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకునే క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనునని ఏం చేశారంట?
ప్రజలు నిలబడి చూచుచుండిరి, అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనునని ఏం చేశారంట?
అపహసించినారంట.
అపహసించినారంట.
ఏం చేశారంట?
అపహసించినారు. ఏం చేశారంట?
అపహసించినారంట.
అపహసించినారంట.
అపహసించిరి.
అపహసించిరి.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలందరూ ఏం చేస్తున్నారంట?
దేవుని బిడ్డలారా, ప్రజలందరూ ఏం చేస్తారంట?
ఊరికే చూస్తున్నారంట అంతే.
చూస్తున్నారంట అంతే.
ప్రజలందరూ నిలబడి చూచుచుండిరి.
ప్రజలందరూ నిలబడి చూచుచుండిరి, చూచుచుండిరి.
వేదన లేదు, బాధ లేదు, శోకం లేదు.
వేదన లేదు, బాధ లేదు, శోకము లేదు.
యేసు ప్రభు ఎందుకు వచ్చాడో అనేటువంటి తన సొంత వారే, తన సొంత ప్రజలే మర్చిపోయి యేసు ప్రభువుని అపహసిస్తూ ఉన్నారు.
యేసు ప్రభు ఎందుకు వచ్చాడో అనేటువంటి తన సొంత వారే, తన సొంత ప్రజలే మర్చిపోయి యేసు ప్రభువుని అపహసిస్తా ఉన్నారు.
యేసు ప్రభుని సిలువ వేయమని కేకలేస్తా ఉన్నారు.
యేసు ప్రభుని సిలువ వేయమని కేకలేస్తా ఉన్నారు.
యేసు ప్రభు చనిపోతా ఉంటే పార్టీలు చేసుకుంటా ఉన్నారు.
యేసు ప్రభు చనిపోతా ఉంటే పార్టీలు చేసుకుంటా ఉన్నారు, పార్టీలు చేసుకుంటా ఉన్నారు.
కానీ సిలువ మీద నేరస్తుడు యేసు చేసిన త్యాగాన్ని గమనించి వాని మనోనేత్రాలు తెరుచుకున్నాడు.
కానీ శిలువ మీద నేరస్తుడు యేసు చేసిన త్యాగాన్ని గమనించి వాని మనోనేత్రాలు తెరుచుకున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడున్న వాళ్ళందరూ నిలబడి ఉన్నారు కేవలం అంతే.
అక్కడ ఉన్న వాళ్ళందరూ నిలబడి ఉన్నారు కేవలం అంతే.
కానీ సిలువ మీద ఉన్నవాడు మాత్రం మార్పు చెందినాడు.
కానీ శిలువ మీద ఉన్నవాడు మాత్రం మార్పు చెందినాడు.
That is the power of God.
That is the power of God.
నరకము నుంచి తప్పించేవాడు యేసు మాత్రమే.
నరకం నుంచి తప్పించేవాడు యేసు మాత్రమే.
ఈ మాట రాసి పెట్టుకో.
ఈ మాట రాసి పెట్టుకో.
నరకం నుంచి తప్పించేవాడు ఎవరు?
చెప్పాలి, నరకం నుంచి తప్పించేవాడు
నరకం నుంచి తప్పించేవాడు యేసు మాత్రమే.
నరకం నుంచి తప్పించేవాడు యేసు మాత్రమే.
యేసు తప్ప నీ నరకం నుంచి తప్పించే నాదుడు ఏ పాస్టరో, దైవజనుల్లో, లేదంటే పేరు పొందిన గొప్ప గొప్ప పాస్టర్లో నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళగలుగుతారా?
యేసు తప్ప నీ నరకం నుంచి తప్పించే నాథుడు ఏ పాస్టరో, దైవజనుల్లో, లేదంటే పేరు పొందిన గొప్ప గొప్ప పాస్టర్లో పరలోక రాజ్యానికి తీసుకెళ్ళగలుగుతారా?
తీసుకెళ్ళలేరు.
తీసుకెళ్ళలేరు.
నీ భక్తి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ విధేయతను బట్టి, నీ సాత్వికతను బట్టి,
నీ భక్తి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ విధేయతను బట్టి, నీ సాత్వికతను బట్టి, నీ సాత్వికతను బట్టి,
నీ పరిపూర్ణమైనటువంటి భక్తి, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నువ్వు చేసేటువంటి క్రియలు ప్రభువుని ఘనపరచాలా.
నీ పరిపూర్ణమైనటువంటి భక్తి, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నువ్వు చేసేటువంటి క్రియలు ప్రభువుని ఘనపరచాలా, ప్రభువుని ఘనపరచాలా.
అప్పుడే నీ నరకం నుంచి తప్పిస్తాడు.
అప్పుడే నీ నరకం నుంచి తప్పిస్తాడు.
ఇది సింపుల్ టెక్నిక్ అంతే.
సింపుల్ టెక్నిక్ అంతే. సింపుల్ టెక్నిక్ అంతే.
నువ్వు ఈ లోకం మాలిన్యములను పూసుకోకుండా
నువ్వు ఈ లోకం మాలిన్యమును పూసుకోకుండా పూసుకోకుండా సర్వాంగ కవచము ధరించుకొని క్రీస్తు కోసం నిలబడగలిగితే, ఈ మిగిలిన జీవితం ప్రభు కోసం బ్రతకగలిగితే, ప్రభు నీ జీవితంలో ఏ మేలు చేయడానికైనా సిద్ధపడతాడు.
సర్వాంగ కవచము ధరించుకొని క్రీస్తు కోసం నిలబడగలిగితే, ఈ మిగిలిన జీవితం నువ్వు ప్రభు కోసం బ్రతకగలిగితే, ప్రభు నీ జీవితంలో ఏ మేలు చేయడానికైనా సిద్ధపడతాడు. నరకం నుంచి తప్పించాడు ఈ రెండవ వాణ్ణి.
నరకం నుంచి తప్పించాడు ఈ రెండవ వాణ్ణి.
మరి నిన్ను నన్ను దేవుడు తప్పించాలని ఆశ ఉంటుందా లేదా?
మరి నిన్ను నన్ను దేవుడు తప్పించాలని ఆశ ఉంటుందా లేదా?
ఏమమ్మా, మనల్ని దేవుడు తప్పించాలని ఆశ ఉంటుందా ఉండదా?
ఏమమ్మా, మనల్ని దేవుడు తప్పించాలని ఆశ ఉంటుందా ఉండదా?
దేవునికి ఎంత ఆశ ఉందో,
దేవునికి ఎంత ఆశ ఉందో, ఎంత ఆశ ఉందో, ఎంత ఆశ ఉంది కాబట్టి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితమే నీ నా పాపములన్నీ కూడా, మనం చేసిన అతిక్రమములు, మన పిల్లలు పిల్లలు తరతరములు చేసే పాపాలన్నిటినీ కూడా ఆయన వేసుకున్నాడు తన భుజం మీద.
ఎంత ఆశ ఉంది కాబట్టి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితమే నీ నా పాపములన్నీ కూడా, మనం చేసిన అతిక్రమములు, మన పిల్లలు పిల్లలు తరతరములు చేసే పాపాలన్నిటినీ కూడా ఆయన వేసుకున్నాడు తన భుజం మీద. లోక పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చాడు.
లోక పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు.
ప్రతి పాపాన్ని ఆయన భుజం మీద మోసుకొని వేలాడబడ్డాడు.
ప్రతి పాపాన్ని ఆయన భుజం మీద మోసుకొని వేలాడబడ్డాడు. వేలాడబడ్డాడు.
My dear friends, మా ప్రియమైన స్నేహితులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతకాలం ఈ రీతిగా నువ్వు ఉండగలుగుతావు ఈ లోకంలో?
My dear friends, మా ప్రియమైన స్నేహితులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతకాలం ఈ రీతిగా నువ్వు ఉండగలుగుతావు ఈ లోకంలో?
నేరాలు చేస్తూ, పాపాలు చేస్తూ, దేవుని చూడలేక ఇంకా దేవుని అపహసించే వారు ఎంతోమంది ఉన్నారు.
నేరాలు చేస్తూ, పాపాలు చేస్తూ, దేవుని చూడలేక ఇంకా దేవుని అపహసించే వారు ఎంతో మంది ఉన్నారు.
కేవలం నిలుచొని ఉండారంతే, భక్తి చేయడంలే.
కేవలం నిలుచొని ఉండారంతే, భక్తి చేయడంలే.
ఊరికే సంఘాలలో నిండుతాయి, సంఘాలు నిండుతా ఉన్నాయి అంతే, కానీ భక్తి పొలడంలే.
ఊరికే సంఘాలలో నిండుతాయి, సంఘాలు నిండుతా ఉన్నాయి అంతే, కానీ భక్తి పొలడములే.
పరిశుద్ధాత్మ శక్తి ప్రవహిస్తూ ఉంటుంది మన మధ్యలో, కానీ మనం ఊరికి నిలబడుకోని ఉంటాం ఎర్రోళ్ళ మాదిరి.
పరిశుద్ధాత్మ శక్తి ప్రవహిస్తూ ఉంటది మన మధ్యలో. కానీ మన ఊరికి నిలబడుకోని ఉంటాం ఎర్రోళ్ళ మాదిరి.
అపహసి అపహిస్తారు కొంతమంది.
అపహిస్తారు కొంతమంది.
ఒకవేళ ఉదాహరణకి పాస్టర్ ఏదన్నా ఏదన్నా ప్రార్థన బలంగా చేస్తున్నట్టు ఎక్కిరించే వాళ్ళు ఉంటారు కొంతమంది కదా.
ఒకవేళ ఉదాహరణకి పాస్టర్ ఏదన్నా ఏదన్నా ప్రార్థన బలంగా చేస్తున్నట్టు ఎక్కిరించే వాళ్ళు ఉంటారు కొంతమంది కదా.
అర్జుడు అర్జుర్రా ఏం అర్జుర్రా ఎట్టే కుడుతున్నాడో, అర్జుడు అర్జుడు ఏం తిరుగుతున్నాడో.
ఎట్ట కుడుతున్నాడో, ఏం తిరుగుతున్నాడో, ఏం తిరుగుతున్నాడో.
ఎవరన్నా పక్కన చప్పట్లు గట్టి కొడతా ఉన్నారనుకో, ఆమెను చూసి అపహసించేవారు చాలామంది కదా.
ఎవరన్నా పక్కన చప్పట్లు గట్టి కొడతా ఉన్నారనుకో, ఆమెను చూసి అపహసించేవారు చాలా మంది కదా.
అర్జుడు చూడు, ఆమె చూడు చప్పట్లు ఎట్ట కొడుతుంది, ఎట్టే కొడుతుందో, బా ఈమె చూడు ప్రార్థన పెద్ద, ఈమె పెద్ద భక్తురాలని, బో ఏచదా బా ప్రార్థన, బా వీళ్ళే పెద్ద సింగర్లని, బో వాడతారా బా పాటలు.
చప్పట్లు ఎట్ట కొడుతుంది, ఎట్ట కొడుతుందో, ఈ మధ్యలో ప్రార్థన పెద్ద ఈమె పెద్ద భక్తురాలని, ఓ ఏచదబ్బా ప్రార్థన, వీళ్ళే పెద్ద సింగర్లని, ఓ పాడతారబ్బా పాటలు.
ఇప్పటికి కూడా దేవుని సంఘాలలో ఎక్కిరించే వాళ్ళు, అపహసించేవారు ఎంతమంది లేరు?
ఇప్పటికి కూడా దేవుని సంఘాలలో ఎక్కిరించే వాళ్ళు, అపహసించేవారు ఎంతమంది లేరు, ఎంతమంది లేరు.
ప్రజలు దేవుని చూడలేక, దేవుని ప్రేమను గమనించలేక ఊరకు నిలుచొని ఉన్నారు.
ప్రజలు దేవుని చూడలేక, దేవుని ప్రేమను గమనించలేక ఊరికి నిల్చొని ఉన్నారు.
కానీ ఒకసారి దేవుని ప్రేమను అర్థం చేసుకుంటే, ఒకసారి దేవుడు చేసిన దేవుడు చేసిన త్యాగాన్ని మీరు గమనించగలిగితే మీరు ఆయన చెయ్యి విడిచిపెట్టమన్నా విడిచిపెట్టలేరు.
కానీ ఒకసారి దేవుని ప్రేమను అర్థం చేసుకుంటే, ఒకసారి దేవుడు చేసిన దేవుడు చేసిన త్యాగాన్ని మీరు గమనించగలిగితే మీరు ఆయన చెయ్యి విడిచిపెట్టమన్నా విడిచిపెట్టలేరు.
అంత గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ.
అంత గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ.
ఈ రెండో వాడు ఆ ప్రేమను చూశాడు.
ఈ రెండో వాడు ఆ ప్రేమను చూశాడు.
అందుకే యేసయ్య ఏమన్నాడు?
అందుకే యేసయ్య ఏమన్నాడు?
గిఫ్ట్.
గిఫ్ట్.
యేసయ్య గిఫ్ట్ ఇచ్చాడు చూడండి.
యేసయ్య గిఫ్ట్ ఇచ్చాడు చూడండి.
ఏమన్నాడు గిఫ్ట్ యేసయ్య?
ఏమన్నాడు గిఫ్ట్ యేసయ్య?
అందుకైన వానితో, అందుకైన వానితో, మీరు ఒక మాట, అందుకైన వానితో, వానితో అంటే అర్థమైంది, వాని వైపు చూశాడు అన్నమాట.
అందుకు ఆయన వానితో, అందుకు ఆయన వానితో, మీరు ఒక మాట, అందుకు ఆయన వానితో, వానితో అంటే అర్థమైంది, వాని వైపు చూశాడు అన్నమాట.
ఇప్పుడు ముందు ఆ నేరస్తుడు యేసు వైపు చూసినాడు.
ఇప్పుడు ముందు ఆ నేరస్తుడు యేసు వైపు చూసినాడు.
సెకండ్ ఏం జరుగుతుందంటే యేసయ్య ఇప్పుడు వాని వైపు చూసినాడు.
సెకండ్ ఏం జరుగుతుందంటే యేసయ్య ఇప్పుడు వాని వైపు చూసినాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాని వైపు చూశాడు యేసయ్య.
వాని వైపు చూశాడు యేసయ్య.
చూసి ఏమన్నాడు?
చూసి ఏమన్నాడు?
నేను నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
నేను నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు అంతసేపు వాణ్ణి బాధ పెట్టింటారు కదా శిలువ మీద, ఏడ్చింటాడు బాగా, నొప్పులు వచ్చింటాయి, ఏడుస్తూ ఉంటాడు.
వాడు అంతసేపు వాడిని బాధ పెట్టింటారు కదా శిలువ మీద, ఏడ్చింటాడు బాగా, నొప్పులు వచ్చింటాయి, ఏడుస్తూ ఉంటాడు, ఇంకా రెండుసేపు ఉంటే చచ్చిపోతానని బాధపడతా ఉంటాడు.
ఇంకా రెండుసేపు ఉంటే చచ్చిపోతానని బాధపడతా ఉంటాడు. కానీ యేసయ్య వాని జీవితంలో ఊరడించే మాటలు ఇవే.
కానీ యేసయ్య వాని జీవితంలో ఊరడించే మాటలు ఇవే.
ఏం మాటలు ఇవి?
ఏం మాటలు ఇవి?
ఊరడించే మాటలు.
ఊరడించే మాటలు.
ఏమని?
ఏమని?
రే ఈ సావు నేనేం చేయలేదురా, నువ్వు భయపడాకు, నువ్వు నేడు నాతో కూడా పరదేశిలో ఉంటావు.
రే సావు నేనేం చేయలేదు, నువ్వు భయపడాకు, నువ్వు నేడు నాతో కూడా పరదేశిలో ఉంటావు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
పరదేశిలో ఆ నేరస్తుని దేవుడు ఒప్పుకున్నాడంటే నిన్ను నన్ను దేవుడు ఒప్పుకోడా?
పరదేశిలో ఆ నేరస్తుని దేవుడు ఒప్పుకున్నాడంటే నిన్ను నన్ను దేవుడు ఒప్పుకోడా?
మనం వానికంటే ఏం పాపాలు చేసామమ్మా?
మనం వానికంటే ఏం పాపాలు చేసామమ్మా?
వాడు ఒక పెద్ద గజ దొంగ.
వాడు ఒక పెద్ద గజ దొంగ.
మనం ఏమన్నా దొంగతనాలు చేస్తున్నామా, వ్యభిచారాలు చేస్తున్నామా, లేదంటే వేరే వేరే కార్యక్రమాలు ఏమన్నా మోసాలు టక్కర్లు ఏమన్నా మనం చేస్తున్నామా?
మనం ఏమన్నా దొంగతనాలు చేస్తున్నామా, వ్యభిచారాలు చేస్తున్నామా, లేదంటే వేరే వేరే కార్యక్రమాలు ఏమన్నా మోసాలు టక్కర్లు ఏమన్నా మనం చేస్తున్నామా?
ఏదో చిన్న చిన్న పాపాలు ఒప్పుకోండి, పశ్చాత్తాపం పొందండి, అసూయలు, పగలు, ఈర్ష్యలు, ద్వేషాలు వదిలిపెట్టండి, ప్రభువుకు దగ్గరగా రండి.
ఏదో చిన్న చిన్న పాపాలు ఒప్పుకోండి, పశ్చాత్తాపం పొందండి, అసూయలు, పగలు, ఈర్ష్యలు, ద్వేషాలు వదిలిపెట్టండి, ప్రభువుకు దగ్గరగా రండి.
ప్రభువు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకోండి.
ప్రభువు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకోండి.
ఈ నేరస్తునికి దేవుడు ఇచ్చే గొప్ప అవకాశం, నువ్వు నాతో కూడా ఉంటావు అంటున్నాడు.
ఈ నేరస్తునికి దేవుడు ఇచ్చే గొప్ప అవకాశం, నువ్వు నాతో కూడా ఉంటావు అంటున్నాడు.
అంటే శిలువ మీద ఉన్న యేసయ్య జీవితాంతము యుగ యుగాలు తరతరాలు ఆ నేరస్తునితో ఉండడానికి యేసయ్య ఇష్టపడ్డాడు.
అంటే శిలువ మీద ఉన్న యేసయ్య జీవితాంతం యుగ యుగాలు తరతరాలు ఆ నేరస్తునితో ఉండడానికి యేసయ్య ఇష్టపడ్డాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య ఇష్టపడ్డాడు.
యేసయ్య ఇష్టపడ్డాడు. యేసయ్య ఇష్టపడ్డాడు.
ఎంత ప్రేమమ్మా ఆయనది,
ఎంత ప్రేమమ్మా ఆయనది, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయ్యా, ఎంతో ప్రేమయ్యా,
ఎంత ప్రేమయ్యా, ఎంతో ప్రేమయ్యా, నేనంటే నీకు చాలా ప్రేమయ్యా, ఎంత ప్రేమయ్యా, ఎంతో ప్రేమయ్యా, నేనంటే నీకు చాలా ప్రేమయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతో ప్రేమ మనకు ఆయన.
ఎంతో ప్రేమ మనకు ఆయన, ఎంతో ప్రేమ మనకు ఆయన.
చివరి క్షణం వరకు నీకోసం ఆశపడతా ఉన్నాడు ఆయన.
చివరి క్షణం వరకు నీకోసం ఆశపడతా ఉన్నాడు ఆయన, ఆశపడతా ఉన్నాడు ఆయన.
ఇప్పుడు ఉదాహరణకి భర్తకు ఏదైనా అయిందనుకో, భర్త మొట్టమొదటి తన భార్యను పిలిచి ఏదో చెప్పడు.
ఇప్పుడు ఉదాహరణకి భర్తకు ఏదైనా అయిందనుకో, భర్తకు ఏదైనా భర్త మొట్టమొదటి తన భార్యను పిలిచి ఏదో చెప్పడు.
నా పెద్ద కొడుకును పిలిచే, నాకు బిడ్డను పిలిచే, అందరినీ చూసుకొని అందరి కోసం, అరే ఏదో మీకోసం పలానా పలానా సిద్ధం చేసిన, జాగ్రత్తగా ఉండండి, అమ్మను బాగా చూసుకో, మీరు బాగుండండి అని ఎన్ని చెప్పి చచ్చిపోతున్నా ఆయన.
పెద్ద కొడుకును పిలిచి, నాకు బిడ్డను పిలిచి, అందరినీ చూసుకొని అందరి కోసం, ఒరే పలానా పలానా సిద్ధం చేసిన, జాగ్రత్తగా ఉండండి, అమ్మను బాగా చూసుకో, మీరు బాగుండండి ఎన్ని చెప్పి చచ్చిపోతున్నా ఆయన, ఎన్ని చెప్పి చచ్చిపోతున్నా ఆయన.
చివరి క్షణం వరకు కూడా నాయన అమ్మ మన కోసం ఏం చేస్తుంటారు, పాటు పడుతూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు.
చివరి క్షణం వరకు కూడా నాయన అమ్మ మన కోసం ఏం చేస్తారు? పాటు పడుతూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అంతకంటే గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అంతకంటే గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ.
ఆయన సిలువలో చివరి క్షణం ఉన్నంత వరకు ఆయన ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాడు ఆయన.
ఆయన సిలువలో చివరి క్షణం ఉన్నంత వరకు ఆయన ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాడు.
అందుకే వాక్యంలో ఒక మాట ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
అందుకే వాక్యంలో మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
Jesus loved this world so much.
Jesus love this world so much.
దేవుడి ప్రపంచాన్ని ఎంతో ప్రేమించాడు.
దేవుడి ప్రపంచాన్ని ఎంతో ప్రేమించాడు, మామూలుగా ప్రేమించలే, తన ప్రాణము పెట్టంతగా ప్రేమించినాడు.
మామూలుగా ప్రేమించలే, తన ప్రాణము పెట్టంతగా ప్రేమించినాడు.
ప్రేమించినాడు.
కాబట్టి ఈ మాటలు విన్న దేవుని బిడ్డలు, యేసు ప్రభు నీ వైపు చూడాలని ఆశపడుతున్నాడు.
ఈ మాటలు విన్న దేవుని బిడ్డలు, యేసు ప్రభు నీ వైపు చూడాలని ఆశపడుతున్నాడు.
ఫస్ట్ నువ్వు చూడాలా.
ఫస్ట్ నువ్వు చూడాలా.
నేరస్తుడు ఫస్ట్ ఎవరి వైపు చూసినాడు?
నేరస్తుడు ఫస్ట్ ఎవరి వైపు చూసినాడు?
యేసు వైపు చూసినాడు.
యేసు వైపు చూసినాడు.
తర్వాత యేసు చూసినాడు. అది కథ.
తర్వాత యేసు చూసినాడు. అది కథ.
నీవు ఆయన ఎందును ఆయన నీ ఎందును ఉంటాడు.
నీవు ఆయన ఎందును ఆయన నీ ఎందును ఉంటాడు.
అట్లా మెయిన్ నువ్వు రావాల ముందు ప్రభు దగ్గరికి.
అట్లా మెయిన్ నువ్వు రావాల ముందు ప్రభు దగ్గరికి.
నువ్వు వస్తేనే దీవించబడతావు.
వస్తేనే దీవించబడతావు.
అప్పుడు ఆయన నీలోకి వస్తాడు, నీలో ఉంటాడు.
అప్పుడు ఆయన నీలోకి వస్తాడు, నీలో ఉంటాడు.
ప్రతి అపవిత్రాత్మ శక్తిని లయపరుస్తాడు.
ప్రతి అపవిత్రాత్మ శక్తిని లయపరుస్తాడు.
నీకు వ్యతిరేకంగా రూపించబడుతున్న ఏ ఆయుధం వర్ధిలింపకుండా దేవుడు సహాయం చేస్తాడు.
నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధించకుండా దేవుడు సహాయం చేస్తాడు.
నిన్ను ఆయన బలపరుస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను పోషిస్తాడు.
నేను ఆయన బలపరుస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను పోషిస్తాడు, నీకు కావలసిన సమస్త ఆనందము నీకు ఆయన కలుగు చేస్తాడు.
నీకు కావలసిన సమస్త ఆనందము నీకు ఆయన కలుగు చేస్తాడు. ఇప్పుడు ఈ శిలువ మీద నేరస్తునికి ఆనందం నాకు తెలిసి పట్టుకోలేనంత ఆనందం ఉంటుంది.
ఇప్పుడు ఈ శిలువ మీద నేరస్తునికి ఆనందం నాకు తెలిసి పట్టుకోలేని ఆనందం ఉంటుంది.
ఎందుకు?
ఎందుకు ఆనందం ఉంటుంది? ఎందుకు?
నాకు తెలిసి నేనేమనుకుంటా అంటే, ఈ మొదటోడు సచ్చ అంటాడు.
నాకు తెలిసి నేనేమనుకుంటా అంటే, ఈ మొదటోడు సచ్చ అంటాడు, ఇంకా
ఇంకా ఓ మంగళం చేపుంటే సచ్చని అని వాడు ఏడుచు అంటాడు ఈ వల్లోడు.
సచ్చని అని వాడు ఏడుస్తుంటాడు ఈ వల్లోడు.
కానీ రెండో వాడు ఆనందం, అబ్బా ఎప్పుడు చచ్చిపోతానా, ఎప్పుడు పరదే పరదేశికి పోతానా, ఎప్పుడు చచ్చిపోతానా, ఎప్పుడు పరదేశికి పోతానా అని దీనికి ఆనందం ఇప్పుడు.
రెండో వాడు ఆనందం, అబ్బా ఎప్పుడు చచ్చిపోతానా, ఎప్పుడు పరదే పరదేశికి పోతానా, ఎప్పుడు చచ్చిపోతానా, ఎప్పుడు పరదేశికి పోతానా అని దీనికి ఆనందం ఇప్పుడు.
ఎందుకు?
ఎందుకు?
యేసు చెప్పిన మాట మీద వాడు విశ్వాసం ఉంచాడు.
యేసు చెప్పిన మాట మీద వాడు విశ్వాసం ఉంచాడు. విశ్వాసం యేసు చెప్పిన మాట మీద వాడు ఎంత బలమైన ఆనందంగా ఉన్నాడు వాడు.
యేసు చెప్పిన మాట మీద వాడు ఎంత బలమైన ఆనందంగా ఉన్నాడు వాడు. ఇంకా అయిపోయి ఇంకా నాకు యేసు ఉన్నాడు.
ఇంకా అయిపోయి ఇంకా నాకు యేసు ఉన్నాడు.
చివరి క్షణములో తన పాపాన్ని ఒప్పుకున్నాడు.
పాపాన్ని ఒప్పుకున్నాడు.
యేసయ్య వాని పాపాన్ని కడిగి పవిత్రపరిచాడు.
యేసయ్య వాని పాపాన్ని కడిగి పవిత్రపరిచాడు.
ఈ రోజున ఈ చివరి క్షణాలలో, అంత్య దినాలలో, లోక పాపములో ఉన్నటువంటి లోకస్తులారా, అన్యజనులారా, భక్తిహీనులారా, వేషధారులారా, ప్రభు దగ్గరికి రండి.
ఈ రోజున ఈ చివరి క్షణాలలో, అంత్య దినాలలో లోక పాపములో ఉన్నటువంటి లోకస్తులారా, అన్యజనులారా, భక్తిహీనులారా, వేషధారులారా, దగ్గరికి రండి.
యేసయ్య మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు.
యేసయ్య మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు.
అలనాడు నేరస్తుని ప్రేమించినట్లు నేటికి ఆయన మనల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు.
అలనాడు నేరస్తుని ప్రేమించినట్లు నేటికైనా మనల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు.
ఆయన కృప చూపిస్తున్నాడు కాబట్టే నేటికి మనం సజీవ లెక్కల్లో మనం ఉన్నాం.
ఆయన కృప చూపిస్తున్నాడు కాబట్టి నేటికి మనం సజీవ లెక్కలో మనం ఉన్నాం.
ఆయన కృపను బట్టే కదా మనం సజీవ లెక్కల్లో ఉండేది.
ఆయన కృపను బట్టే కదా మనం సజీవ లెక్కలో ఉండేది.
ఏమ్మా, ఎవరైనా మేము బాగా సంగటి తింటా ఉన్న వాళ్ళు, మేము బతుకుతున్నాం అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఏమ్మా, ఎవరైనా మేము బాగా సంగటి తింటా ఉన్నాం, మేము బతుకుతున్నాం ఎవరైనా ఉన్నారా?
ఎవరైనా సరే మేము బాగా తింటున్నాము అందుకని మేము బలంగా ఉన్నాం అనేటువంటి వారు ఎవరైనా ఉన్నారా?
ఎవరైనా సరే మేము బాగా తింటున్నాము, అందుకని మేము బలంగా ఉన్నాం అనేటువంటి వారు ఎవరైనా ఉన్నారా?
కాబట్టి ప్రయాసపడండి.
కాబట్టి ప్రయాసపడండి.
ప్రియ తల్లిదండ్రులారా, చూడండి ఒక మాట మీకు చూపిస్తుంది.
ప్రియ తల్లిదండ్రులారా, చూడండి ఒక మాట మీకు చూపిస్తే ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఎనిమిది, అదే అధ్యాయం ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఎనిమిది, అదే అదే ఇరవై ఎనిమిది. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి.
యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి.
ఏడ్చి ప్రార్థన చేసుకోండి మీ బిడ్డల కోసం,
ఏడ్చి ప్రార్థన చేసుకోండి మీ బిడ్డల కోసం,
మీ బిడ్డల కోసం, మీ పిల్లల కోసం, నీ భర్త కోసం, నీ భార్య కోసం నువ్వు మొరపెట్టగలగాల.
మీ బిడ్డల కోసం, మీ పిల్లల కోసం, భర్త కోసం, నీ భార్య కోసం మొరపెట్టగలగాల.
ఏడ్చి ప్రార్థన చేయగలగాల.
ఏడ్చి ప్రార్థన చేయగలగాల.
ఉపవాసం ఉండాలి వారి కోసం.
ఉపవాసం ఉండాలి వారి కోసం, ఉపవాసం ఉండాలి వారి కోసం.
నీ ప్రార్థన వారి జీవితాలను, వారి స్థితిని మార్చునుగాక.
నీ ప్రార్థన వారి జీవితాలను, వారి స్థితిని మార్చునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ప్రార్థనే.
హల్లెలూయా. నీ ప్రార్థనే, నీ ప్రార్థనే.
అమ్మ నాయన కాళ్ళు మొక్కితే దీవెనలు రావు.
అమ్మ నాయన కాళ్ళు మొక్కితే దీవెనలు రావు.
అమ్మ నాయన ప్రార్థన చేస్తే దీవెనలు వస్తాయి.
అమ్మ నాయన ప్రార్థన చేస్తే దీవెనలు వస్తాయి.
ఇది వాస్తవం.
ఇది వాస్తవం.
అమ్మ నాయన ఏం చేయాలా? కాళ్ళు మొక్కించుకోవడం కాదు.
అమ్మ నాయన ఏం చేయాలా? కాళ్ళు మొక్కించుకోవడం కాదు.
కొంతమంది అమ్మ నాయనలు కాళ్ళు మొక్కించుకోవడం భలే ఇష్టం కదా, కానీ కొడుకుల కోసం ప్రార్థన కూడా చేయరు, కుమార్తెల కోసం ప్రార్థన కూడా చేయరు.
కొంతమంది అమ్మ నాయనలు కాళ్ళు మొక్కించుకోవడం భలే ఇష్టం కదా, కానీ కొడుకుల కోసం ప్రార్థన కూడా చేయరు, కుమార్తెల కోసం ప్రార్థన కూడా చేయరు.
వాళ్ళు ఎట్టున్నారని కూడా పట్టించుకునే తల్లిదండ్రులు లేరు ఇప్పుడు చాలామంది.
వాళ్ళు ఎట్టున్నారని కూడా పట్టించుకునే తల్లిదండ్రులు లేరు ఇప్పుడు చాలా మంది.
కానీ వాక్యం సెలవిస్తూ ఉంది, మీ పిల్లల నిమిత్తం ఏడువుడి.
వాక్యం సెలవిస్తా ఉంది, మీ పిల్లల నిమిత్తం ఏడువుడి. పిల్లల నిమిత్తం ఏడు.
ఇప్పుడు మన పిల్లల కోసం నిజంగా ఏడుచుకోవాలమ్మా.
మన పిల్లల కోసం నిజంగా ఏడ్చుకోవాలమ్మా.
ఎందుకంటే రోజు రోజుకి మన పిల్లలు మన చేయి దాటిపోతూ ఉన్నారు.
ఎందుకంటే రోజు రోజుకి మన పిల్లలు మన చేయి దాటిపోతా ఉన్నారు.
టెక్నాలజీ పెరిగిపోతూ ఉంది.
టెక్నాలజీ పెరిగిపోతా ఉంది.
ఇప్పుడు ప్రతి ఒక్కరి చిన్న పిల్లోని చేతిలో కూడా ఫోన్ కదా, వాడు ఏం చేస్తున్నాడో అర్థం కాదు.
ప్రతి ఒక్క చిన్న పిల్లల చేతిలో కూడా ఫోన్ కదా, వాడు ఏం చేస్తున్నాడో అర్థం కాదు.
చిన్నప్పుడే అద్దాలు, చిన్నప్పుడే ఆపరేషన్లు, చిన్నప్పుడే టీవీలు, చిన్నప్పుడే ఫ్రెండ్స్, ఎన్నో ఒకటి కాదు, చిన్నప్పటి నుంచి అలవాట్లు.
చిన్నప్పుడే అద్దాలు, చిన్నప్పుడే ఆపరేషన్లు, చిన్నప్పుడే టీవీలు, చిన్నప్పుడే ఫ్రెండ్స్, ఎన్నో ఒకటి కాదు, చిన్నప్పటి నుంచి అలవాట్లు, చిన్నప్పటి నుంచి అలవాట్లు.
ఆరో క్లాస్ నుంచే సిగరెట్ తాగే పిల్లలు ఎంతోమంది ఉన్నారు.
ఆరో క్లాస్ నుంచే సిగరెట్ తాగే పిల్లలు ఎంతమంది ఉన్నారు.
లోకం ఏమైపోతా ఉంది, చెడిపోతూ ఉంది.
లోకం ఏమైపోతా ఉంది, లోకం ఏమైపోతా చెడిపోతా ఉంది.
మన పిల్లలు మనం కంట్రోల్లో పెట్టుకోవాలా.
మన పిల్లలు మనం కంట్రోల్లో పెట్టుకోవాలా.
మన పిల్లలకు మనం సమయం కేటాయించి మన పిల్లలకు సరైన మార్గం మనం నడిపించగలిగితే రేపు వాడు ఖచ్చితంగా త్రొట్టిల్లడు.
మన పిల్లలకు మనం సమయం కేటాయించి పిల్లలకు సరైన మార్గం నడిపించగలిగితే రేపు వాడు ఖచ్చితంగా త్రొట్టిల్లడు.
అందుకే దేవుడు అన్నాడు, మీరు నా నిమిత్తం ఏడవకుండా మీ పిల్లల నిమిత్తం ఏడ్చి ప్రార్థన చేసుకోండి, అన్నీ మేలు జరుగుతాయి.
అందుకే దేవుడు అన్నాడు, మీరు నా నిమిత్తం ఏడవకుండా పిల్లల నిమిత్తం ఏడ్చి ప్రార్థన చేసుకోండి, అన్ని మేలు జరుగుతాయి. అన్ని ఈ రెండో వాడు కూడా తన నిమిత్తం ఏడ్చుకున్నాడు ప్రభు దగ్గర, తన పాపాల నిమిత్తం ఏడ్చుకున్నాడు.
ఈ రెండో వాడు కూడా తన నిమిత్తం ఏడ్చుకున్నాడు ప్రభు దగ్గర, తన పాపాల నిమిత్తం ఏడ్చుకున్నాడు. దేవుడు అతనికి విమోచన కలుగు చేశాడు, అతనికి విముక్తిని దేవుడు ఇచ్చాడు.
దేవుడు అతనికి విమోచన కలుగు చేశాడు, అతనికి విముక్తిని దేవుడు ఇచ్చాడు.
అతని సంఖ్యలు తెగిపోయినా ఇప్పుడు అతని పాపం ఇప్పుడు లేదు.
అతని సంఖ్యలు తెగిపోయినా ఇప్పుడు అతని పాపం ఇప్పుడు లేదు.
ఎందుకంటే యేసు రక్తము చేత ఆ బిడ్డ, ఆ నేరస్తుడు కడగబడ్డాడు.
ఎందుకంటే యేసు రక్తము చేత ఆ బిడ్డ, ఆ నేరస్తుడు కడగబడ్డాడు.
పది నిమిషాల ముందు వరకు వాడేముడు నేరస్తుడు.
పది నిమిషాల ముందు వరకు వాడేముడు నేరస్తుడు.
కానీ ఎప్పుడైతే యేసయ్య నోట్లో నుంచి నీవు నేడే నాతో పరదేశిలో ఉందువు అన్నాడో అప్పటి నుంచి వాడు ఏమైనాడు?
కానీ ఎప్పుడైతే యేసయ్య నోట్లో నుంచి నీవు నేడే నాతో పరదేశంలో ఉందువు అన్నాడో అప్పటి నుంచి వాడు ఏమైనాడు?
పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు. పరిశుద్ధుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నేరస్తుని కాస్త పరిశుద్ధునిగా మార్చిన శక్తి, సామర్థ్యము యేసు దగ్గరే ఉంది.
నేరస్తుని కాస్త పరిశుద్ధునిగా మార్చిన శక్తి, సామర్థ్యము యేసు దగ్గరే ఉంది.
ఈ లోకంలో ఎవరైనా సరే నేరస్తులు మన దగ్గరకు వస్తే ముందు మనం చేసే పని ఏంటంటే వాడిని తరుముతాం, లేదంటే మనం భయపడి మనమన్నా పక్కకు పోతాం.
ఈ లోకంలో ఎవరైనా సరే నేరస్తులు మన దగ్గరకు వస్తే ముందు మనం చేసే పని ఏంటంటే వాడిని తరుముతాం, లేదంటే మనం భయపడి మనమన్నా పక్కకు పోతాం.
కానీ యేసయ్య నేరస్తులను ఆయన దగ్గరకు చేర్చుకున్నాడు, పాపులను ఆయన దగ్గరగా చేర్చుకున్నాడు, నశించిపోతున్న వారిని ఆయన దగ్గరగా చేర్చుకున్నాడు, కోపిష్ఠులను, గర్విష్ఠులను, అహంకారులను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు.
కానీ యేసయ్య నేరస్తులను ఆయన దగ్గరకు చేర్చుకున్నాడు, పాపులను ఆయన దగ్గరగా చేర్చుకున్నాడు, నశించిపోతున్న వారిని ఆయన దగ్గరగా చేర్చుకున్నాడు, గర్విష్ఠులను, అహంకారులను ఆయన ప్రేమిస్తా ఉన్నాడు.
ఈ లోకంలో దేనిని బట్టి అతిశయించిన యేసునందు అతిశయించడం అలవాటు చేసుకో.
ఈ లోకంలో దేనిని బట్టి అతిశయించిన యేసునందు అతిశయించడం అలవాటు చేసుకో.
ఈ లోకంలో ఉన్నవన్నీ సున్నానే.
ఈ లోకంలో ఉన్నవన్నీ సున్నానే.
ఒకానొక రోజు ఈ లోకంలో సమస్త సృష్టి అంతరించిపోయే దినము రాబోతా ఉంది.
ఒకానొక రోజు ఈ లోకంలో సమస్త సృష్టి అంతరించిపోయే దినము రాబోతా ఉంది.
క్రీస్తును ఆశ్రయించిన వారు మాత్రమే నరకం నుండి తప్పించబడి పరలోక రాజ్యంలోకి చేర్చబడతారు.
క్రీస్తును ఆశ్రయించిన వారు మాత్రమే నరకం నుండి తప్పించబడి పరలోక రాజ్యంలోకి చేర్చబడతారు.
దేవుని రాజ్యంలో వాళ్ళు ఏలుబాటు చేయగలుగుతారు.
దేవుని రాజ్యంలో వాళ్ళు ఏలుబాటు చేయగలుగుతారు.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు అందరూ కూడా శ్రద్ధ కలిగి ప్రభు విషయంలో మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలని దైవ సేవకునిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, ఈ నేరస్తుని మాదిరి యేసు వైపు చూచి యేసయ్యను అడుగుదాం, యేసయ్య, నీవు చేసిన త్యాగం ఉన్నతమైనది, నీ త్యాగం నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, కాబట్టి నన్ను నా పాపాలను క్షమించు ప్రభువా అని ప్రభు దగ్గర అడిగి మన పిల్లల నిమిత్తమై, మన కుటుంబం నిమిత్తమై మనం కూడా ప్రార్థనలో ఉందాం.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు అందరూ శ్రద్ధ కలిగి ప్రభు విషయంలో మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలని దైవ సేవకునిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, ఈ నేరస్తుని మాదిరి యేసు వైపు చూచి యేసయ్యను అడుగుదాం, యేసయ్య, చేసిన త్యాగం ఉన్నతమైనది, నీ త్యాగం నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, కాబట్టి నన్ను నా పాపాలను క్షమించు ప్రభు అని ప్రభు దగ్గర అడిగి మన పిల్లల నిమిత్తమై, మన కుటుంబం నిమిత్తమై మనం కూడా ప్రార్థనలో ఉన్నాం.
మోకరించండి, ప్రార్థన చేద్దాం.
మోకరించండి, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన.
ప్రార్థన.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రం.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రం.
ప్రభు, ఎందరైతే మరి నీ బిడ్డలు నీ వర్తమానం విన్నారో, నీ ఉపదేశం ఆలకించారు నాయన, మరి జ్ఞాపకం చేసుకో ప్రభా.
ప్రభు, ఎందరైతే మరి నీ బిడ్డలు నీ వర్తమానం విన్నారో, నీ ఉపదేశం ఆలకించారు, జ్ఞాపకం చేసుకో ప్రభా.
నీ బిడ్డలమైన మా అందరి ఎడల నీ కృప చూపించండి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా.
నీ బిడ్డలమైన మా అందరి ఎడల నీ కృప చూపించండి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా.
నీవు మాకు చేసిన మేలులు, ఉపకారాలను బట్టి నీకు వందనాలు.
నీవు మాకు చేసిన మేలులు, ఉపకారాలను బట్టి నీకు వందనాలు.
అలనాడు ప్రభా, నిజంగా ఆ రెండో వాడు తన నేరాలను ఏ రీతిగా ఒప్పుకున్నాడో, ఏ రీతిగా తన నోటిలో నుంచి నీ నీలో ఏ తప్పిదము లేదన్నాడు.
అలనాడు ప్రభా, నిజంగా ఆ రెండో వాడు తన నేరాలను ఏ రీతిగా ఒప్పుకున్నాడు, ఏ రీతిగా తన నోటిలో నుంచి నీలో ఏ తప్పిదము లేదన్నాడు.
ఈరోజు మేము కూడా అంటున్నాం ప్రభా, ప్రభా తప్పిదములు చేసింది మేము, పాపములు చేసింది మేము, అతిక్రమములు చేసింది మేము, నీకు తిరుగుబాటు చేసింది మేము, కానీ నీవు మా నిమిత్తమై వేలాడబడిన దేవా నీకు స్తోత్రం.
ఈరోజు మేము కూడా అంటున్నాం ప్రభా, ప్రభా తప్పిదములు చేసింది మేము, పాపములు చేసింది మేము, అతిక్రమములు చేసింది మేము, కానీ నీవు మా నిమిత్తమై వేలాడబడిన దేవా నీకు స్తోత్రం.
మా ఆత్మ ప్రాణ దేహములను శుద్ధి చేసినందుకు నీకు వందనాలు.
మా ఆత్మ ప్రాణ దేహములను శుద్ధి చేసినందుకు నీకు వందనాలు.
మమ్మల్ని పరిశుద్ధులుగా చేసినందుకు నీకు వందనాలు.
మమ్మల్ని పరిశుద్ధులుగా చేసినందుకు నీకు వందనాలు.
మమ్మల్ని దీవించినందుకు నీకు వందనాలు.
మమ్మల్ని దీవించినందుకు నీకు వందనాలు.
మమ్మల్ని స్థిరపరిచినందుకు నీకు వందనాలు.
మమ్మల్ని స్థిరపరిచినందుకు నీకు వందనాలు.
ప్రభా, మేము కూడా మా నేరములను ఒప్పుకుంటున్నాం, మా పాపములు ఒప్పుకుంటాం నీ సన్నిధిలో.
ప్రభా, మేము కూడా మా నేరములను ఒప్పుకుంటాం, మా పాపములు ఒప్పుకుంటాం నీ సన్నిధిలో.
మమ్మల్ని కూడా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో.
మమ్మల్ని కూడా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో.
నేరస్తులను ప్రేమించే గొప్ప మనసు నీది, పాపులను ప్రేమించే గొప్ప మనసు నీది.
నేరస్తులను ప్రేమించే గొప్ప మనసు నీది, పాపులను ప్రేమించే గొప్ప మనసు నీది.
ప్రభా, నీలాంటి మనసు, నీలాంటి ప్రేమ ఈ లోకంలో నేను ఎక్కడా చూడలేదు ప్రభా.
ప్రభా, నీలాంటి మనసు, నీలాంటి ప్రేమ ఈ లోకంలో నేను ఎక్కడా చూడలేదు ప్రభా.
ప్రభా, బంధువులు నమ్మినా, తల్లిదండ్రులు నమ్మినా, స్నేహితులు నమ్మినా, ఎవరి నమ్మినా ఇలాంటి ప్రేమ ఎక్కడ దొరకదు ప్రభా.
ప్రభా, బంధువులు నమ్మినా, తల్లిదండ్రులు నమ్మినా, స్నేహితులు నమ్మినా, ఎవరి నమ్మినా ఇలాంటి ప్రేమ ఎక్కడ దొరకదు ప్రభా.
నీ ప్రేమ చెప్పనాసకమైన ప్రేమ, మహిమాయుక్తమైన ప్రేమ ప్రభా, అందును బట్టి నీకు స్తోత్రం.
నీ ప్రేమ చెప్పనాసకమైన ప్రేమ, మహిమాయుక్తమైన ప్రేమ. ప్రభా, అందును బట్టి పాల్గొన్నారు.
ఎందరైతే మరి వాక్యం విన్నారో ప్రభా, మరి వారిని జ్ఞాపకం చేసుకునైనా వారిని దీవించు, ఆశీర్వదించు ప్రభా.
ఎందరైతే మరి వాక్యం విన్నారో ప్రభా, మరి వారిని జ్ఞాపకం చేసుకుని అయినా దీవించు, ఆశీర్వదించు ప్రభా.
నీ కృపతో నింపండి, బలపరచండి, సహాయము చేయండి ప్రభా.
కృపతో నింపండి, బలపరచండి, సహాయం చేయండి ప్రభా.
నీ బిడ్డలను మీ చేతికి అప్పగించుకుంటూ సమస్త మేలులు, సమస్త ఆనందముతో మమ్మల్ని నింపమని నీ సన్నిధిలో వేడుకుంటూ, ఎనలేని మహిమ ఘనత ప్రభావం నీ చేతికి అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
నీ బిడ్డలను నీ చేతికి అప్పగించుకుంటూ సమస్త మేలులు, సమస్త ఆనందంతో మమ్మల్ని నింపమని నీ సన్నిధిలో వేడుకుంటూ, లేని మహిమ ఘనత ప్రభావం నీ చేతికి అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.